ఇక దానితో పాటుగా మరొక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఎందుకంటే ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపులకు సంబంధించి పూర్తిగా కూడా ఆ ఓట్లకు సంబంధించి మాగంటి సునీతకు బ్యాలెట్ ఓట్లు ఇరవై రెండు వచ్చినాయి. దాంతోపాటుగా ఇక్కడ బైపోల్కు సంబంధించి మాగంటి సునీతకు సంబంధించి బైపోల్స్లో ఓట్ల లెక్కింపు అయితే అయితే మొదటి మొదట పోస్టల్ ఓట్ల లెక్కింపుకు సంబంధించి నవీన్ యాదవ్కు పదిహేడు పడ్డాయి. సో మాగంటి సునీతకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఓట్ల లెక్కింపు అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించి కూడా ఒకసారి చూడొచ్చు. సో కాంగ్రెస్ అభ్యర్థికి సంబంధించి బ్యాలెట్ ఓట్లకు సంబంధించిన మొదటి ఓట్లకు సంబంధించి జరిగింది. దాంట్లో భాగంగా ఇటు బీఆర్ఎస్ కానీ లేదా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓట్ల లెక్కింపు అయితే కొనసాగుతుంది. అయితే లీల్లో మాత్రం పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. బ్యాలెట్ ఓట్ల లెక్కింపు అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఆ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యనే ప్రధానమైన పోటీ కనబడుతుంది. భారీగా కూడా బెట్టింగ్ జరిగినట్టుగా సమాచారం కూడా ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని కొంతమంది, బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, తమ స్థానాన్ని తామే కైవసం చేసుకుంటారని మరి మరికొంతమంది ఈ పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపు నుంచి కూడా చాలా ఉత్కంఠగా కూడా తెలంగాణ ప్రాంత ప్రజలు కాదు యావత్ భారతదేశ వ్యాప్తంగా కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇరవై రెండు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒక రెఫరెండంగా ప్రభుత్వం భావించకపోయినప్పటికీ అది నిజమైన వాళ్ళ యొక్క పరిపాలనా వ్యవస్థకు సంబంధించి వాళ్ళు చేస్తున్న అంశానికి సంబంధించి కూడా మనం చూస్తున్నాం. సో కాంగ్రెస్ పార్టీ బ్యాలెట్లకు సంబంధించి ఓట్ల లెక్కింపు కాంగ్రెస్ పార్టీకి పదిహేడు, దాంతోపాటు బీఆర్ఎస్కు సంబంధించి ఇరవై రెండు బ్యాలెట్ల ఓట్ల లెక్కింపు ఓట్లు అయితే పడ్డాయి. సో మొత్తానికి ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ నువ్వా నేనా అన్నట్లయితే కొనసాగుతుంది. సో మొత్తానికి ఆ కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఎక్కడైతే ఓట్ల లెక్కింపు జరుగుతున్న ప్రాంగణానికి సంబంధించి ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు, దాంట్లో పాటుగా దాంతో పాటుగా అందరూ అభిమానులు కూడా చేరుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక మొత్తానికి నలభై రెండు టేబుల్స్ ఓట్ల లెక్కింపు అయితే కొనసాగుతుంది. ముందుగా షేక్పేట డివిజన్ ఓట్ల లెక్కింపుకు సంబంధించి కొనసాగుతుంది. మొత్తం పది రౌండ్లలో తేలనున్నాయి జూబ్లీహిల్స్కు సంబంధించిన ఓటింగ్. సో మొత్తానికి మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు పూర్తిగా కూడా రిజల్ట్స్ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. సో జూబ్లీహిల్స్ ఎన్నికల ఉప ఎన్నికలలో మొత్తం నలభై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం ఓటింగ్ సరళి అయితే నమోదైంది. అయితే కౌంటింగ్ కేంద్రం వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే విధించడం జరిగింది. సో నవీన్ యాదవ్కు ఓట్ల బ్యాలెన్స్కు సంబంధించి ఇరవై ఓట్లు అయితే పడ్డాయి. దానికి సంబంధించిన బ్రేకింగ్ అయితే అందుతుంది. అయితే ఇటు కోట్ల విజయభాస్కర్ రెడ్డికి సంబంధించిన స్టేడియంకు ఇటు అభ్యర్థులతో పాటు వాళ్ళ యొక్క అభిమానులు కూడా చేరుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే మొదట పోస్టల్ ఓట్ల లెక్కింపు అయితే ప్రారంభమైంది. దానికి సంబంధించి మనం చూస్తున్నాం. సో మొత్తానికి నలభై రెండు ఓట్ల లెక్కింపు, నలభై రెండు టేబుల్స్కు సంబంధించి ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ముందుగా షేక్పేట డివిజన్కి సంబంధించి, చివరగా ఎర్రగడ్డకు సంబంధించిన డివిజన్కి అయితే జరుగుతుంది. సో మొత్తం పది రౌండ్లలో ఎవరు విజేతలు అనేది నాలుగైదు ఆరో రౌండ్కు తేల్చిపోయే అవకాశం ఉంది. మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు పూర్తిగా ఆ రిజల్ట్స్ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరుగుతుంది ఏం కథ అని చూడొచ్చు. అయితే పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపులలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థికి ఇరవై రెండు ఇరవై ఐదు ఓట్లు పడ్డట్టుగా సమాచారం అందుతుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇరవై రెండు ఓట్లతో ఉంది. అయితే బీజేపీకి సంబంధించి కూడా తొమ్మిది ఓట్లు పడ్డట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి అయితే పోస్టల్ బ్యాలెట్లో మాత్రం కాంగ్రెస్ కాస్త ముందంజలో కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది.